అఘోరీ మార్గం అనేది ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అది ఇప్పటికీ క్రియాశీలంగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక ప్రక్రియ. అప్పుడే మరణించిన శవానికి కొన్ని సంభావ్యతలు ఉంటాయి. కాబట్టి కొన్ని విధానాలు దాన్ని ఉపయోగించుకుంటాయి. మీరు నిజంగా చనిపోయిన వారిని బతికించడం లాంటి వాటిని చూడాలనుకుంటే ఈ వ్యక్తులు అవి చేయగలుగుతారు. అఘోరి అంటే ఘోర అంటే భయంకరమైన అని, అఘోరి అంటే భయంకరమైన దానికంటే అతీతమైన అని. కాబట్టి అఘోరీ మార్గం అనేది ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. అది ఇప్పటికీ క్రియాశీలంగా కొనసాగుతున్న ఆధ్యాత్మిక ప్రక్రియ.
Still a very active spiritual process.
ఎన్నో రకాల పనులు చేయడానికి వారు వివిధ పదార్థాలను వాడతారు. అప్పుడే మరణించిన శవానికి కొన్ని సంభావ్యతలు ఉంటాయి. కాబట్టి కొన్ని విధానాలు దాన్ని ఉపయోగించుకుంటాయి. కాబట్టి వాళ్ళు చేస్తున్నది ఏమిటంటే, ఆ చనిపోయిన శవంలో ఇంకా ప్రాణం ఉంటుంది. కాబట్టి వాళ్ళు అక్కడ కూర్చొని, మీరు మణికర్ణిక ఇంకా హరిశ్చంద్ర ఘాట్ వద్దకు వెడితే వాళ్ళక్కడ కూర్చొని ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడికి వచ్చిన ప్రతి శవాన్ని గురించి ఆరా తీస్తారు. అతని వయసు ఎంత, అతను ఎలా చనిపోయాడు అని. అందుకే ఎవరైతే ఈ విషయాలు తెలియజేయడం ఇష్టపడరో వారు శవాలను ప్లాస్టిక్ షీట్లతో కప్పుతారు, తెలుసా? అప్పుడు ఇతరులు చూడలేరు. ఇతని వయసు ఎంత అని అడిగితే అతని వయసు ఎంతో వాళ్ళు చెప్పరు. కానీ అఘోరీలు తెలుసుకోవాలనుకుంటారు. ఒకవేళ అది వయసులో ఉన్న వ్యక్తి శవం అయితే, ఉత్తేజంతో ఉన్న ఒక వ్యక్తి ఉన్నట్టుండి ఏదో ఒక కారణం వల్ల మరణిస్తే వారికి అటువంటి శవాలు కావాలి. అటువంటిది జరిగినప్పుడు వాళ్ళక్కడ తమ పని చేయాలనుకుంటారు. వాళ్ళు విడుదలయ్యే ఆ శక్తిని వినియోగించుకోవాలనుకుంటారు. ఒకసారి శరీరం కాలడం మొదలయ్యాక ఈ ప్రాణం తక్షణమే బయటకు వెళ్లాల్సి వస్తుంది. ఆ ప్రాణం బయటికి వస్తున్నప్పుడు దాన్ని ఉపయోగించుకుని తమతో తాము కొన్ని పనులు చేయాలనుకుంటారు. అందులోని శాస్త్రీయత మీకు తెలియదు కాబట్టి అది మూఢమైనది అని అనుకోవడం సరికాదు. అవును, పనులు చేయడానికి ఒక తీవ్రమైన పద్ధతి, అది అందరి కోసం కాదు. ఒకరు అటువంటి మార్గాన్ని ఎందుకు ఎంచుకుంటారు? ఎందుకంటే వారు జీవితాన్ని ఇలా మంచి చెడుగా చూడరు. వారు జీవితాన్ని కేవలం అనంతాన్ని చేరుకోవడానికి ఒక సంభావ్యతగా చూస్తారు. ఎలా అన్నది వాళ్ళు పట్టించుకోరు. అక్కడికి ఎలా చేరుకుంటున్నారు అన్నది వాళ్ళకి అనవసరం. అఘోర అనేది ఎప్పుడు కూడా సమాజంలో ఆమోదం పొందిన మార్గం కాదు. ఎందుకంటే వారు చేసే పనులు మీరు ఊహించగల వాటికన్నా పూర్తిగా అతీతంగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు రకరకాల పనులు చేస్తూ ఉంటారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే, మీరు నిజంగా చనిపోయిన వారిని బతికించడం లాంటి వాటిని చూడాలనుకుంటే ఈ వ్యక్తులు అవి చేయగలరు.
అది ఎంతో, నేనేమంటానంటే, ఇదొక మొరటైన టెక్నాలజీ. మీరు గనక అన్ని ఆధ్యాత్మిక పద్ధతులను ఒక టెక్నాలజీగా చూసినట్లయితే ఇది ఎంతో మొరటైన టెక్నాలజీ. కానీ అది కూడా ఒక టెక్నాలజీ, అది పనిచేస్తుంది, కానీ ఎంతో మొరటైనది. మీకు తెలుసా, మీరు నీటిని కనుగొనాలి అనుకుంటున్నారు. మీరు ఉత్తి చేతులతో బావిని తవ్వచ్చు, లేదా మీరు ఒక గుణపము లేదా పారా తీసుకొని తవ్వచ్చు, లేదా మీరు మరింత అధునాతనమైన పరికరాలను ఉపయోగించి కూడా తవ్వచ్చు, లేదా మీరు ఒక డ్రిల్లింగ్ మెషిన్ని వాడి కూడా తవ్వచ్చు. ఈ రోజుల్లో మీరు ఒక లేజర్తో కూడా తవ్వచ్చు. అది ఎంతో ఖర్చుతో కూడినది కాబట్టి ఎవరూ ఉపయోగించరు. లేదంటే కేవలం లేజర్ కిరణాలతో మీరు ఒక బావిని తవ్వచ్చు. అదే బావి, అదే నీరు, కానీ మీరు చేసే విధానంలో తేడా ఉంటుంది. కాబట్టి మీరు అది మీ ఉత్త చేతులతో చేస్తే మీ నోటికి నీరు అందే సమయానికి మీ చేతులకి గోళ్లు గాని చర్మం గాని మిగిలి ఉండవు. కానీ మీరు పట్టించుకోరు, ఎందుకంటే మీరు అంత దాహంతో ఉన్నారు, అంతటి దాహంతో ఉన్నారు. అలాగే అది ఎంతో సుదీర్ఘమైన ప్రక్రియ. అయినా మీరు పర్వాలేదు, మీరు నీరు ఉన్న చోట తప్ప మరెక్కడా చూడదలుచుకోరు. మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నారు అంతే. అటువంటి స్థితిలో ఉంటే అప్పుడు అవును. కానీ ఈ విధమైన మార్గంలోని సమస్య ఏంటంటే మీరు నీటికి చేరుకునేలోపు మీ చేతులు పూర్తిగా అరిగిపోవచ్చు. కానీ చేరుకున్న వారు కూడా ఉన్నారు. వారు చేరుకోలేరు అని కాదు, ఉత్త చేతులతో బావులు తవ్వి నీటిని కనుగొన్న వారు కూడా ఉన్నారు. కానీ మీకు తగినంత బలమైన చేతులు లేకపోతే మీరు నీటిని చేరుకునే లోపు అవి అరిగిపోయి ఎముకలు బయటపడవచ్చు. అలాగే ఒకసారి మీ చర్మం ఊడిన తర్వాత మీకు ఇక కొనసాగించే శక్తి ఉండకపోవచ్చు. కాబట్టి ఇటువంటి మార్గాలను వెయ్యి మంది పట్టుదలతో చేపడితే బహుశా వారిలో ఒకరు చేరుకోగలరు, మిగతా వారందరూ తప్పిపోతారు. సాధారణంగా ఈ మార్గాలను అనుసరించేది ఆధ్యాత్మికత కోసం కంటే మార్మిక శక్తులను పొందడం కోసం అనుసరిస్తూ ఉంటారు. అందువల్లే వారు ఈ మార్గంలో నడుస్తారు. ఒక ఆధ్యాత్మిక ప్రక్రియగా కూడా అందులో ఒక సంభావ్యత ఉంటుంది. కానీ చాలామంది అక్కడికి చేరుకోలేరు, ఎందుకంటే చాలామందికి అటువంటి పట్టుదల ఉండదు. పోనీ వారికి అటువంటి ధైర్యం కూడా ఉండదు, లేదా వాళ్ళకి అంతటి అసహ్యాన్ని తట్టుకోగల సామర్థ్యం ఉండదు. ఎందుకంటే మీరు అఘోరీ మార్గంలో అత్యంత అసహ్యకరమైన విషయాలను చేయాల్సుంటుంది. కానీ వాటిని ఎవరు చేస్తారంటే కొన్ని శక్తులను పొందాలి అని అనుకునేవారు. జీవితంపై ఆధిపత్యం చెలాయించడానికి, మనుషులపై ఆధిపత్యం చెలాయించడానికి. ఆ కోణంలో చూస్తే అవును, అది ఒక సమర్థవంతమైన ఇంకా కొనసాగుతున్న ఒక మార్గం. కొంతమంది విషయంలో అది ఎంతో సమర్థవంతమైన కొనసాగుతున్న ఆధ్యాత్మిక ప్రక్రియగా కూడా ఉంటూ వచ్చింది. కానీ అది చాలా కొద్ది మందికే, మిగతా వారికి కాదు. మిగతా వారు అటువంటి మార్గాలలో చెల్లా చెదురైపోతూ ఉంటారు. వాళ్ళు చెల్లా చెదురైపోతారంతే. ఎందుకంటే అందుకు మరో విధమైన వ్యక్తులు అవసరం. వాళ్ళు ఏ స్థాయికి పరిణితి చెందాలనుకుంటున్నారంటే, దేన్నైతే మీరు అసహ్యించుకుంటారో వారు దానితో స్నేహం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎందుకంటే మీరు దేన్నైనా ఇష్టపడిన మరుక్షణమే, దేన్నైనా అసహ్యించుకున్న మరుక్షణమే మీరు ఈ ఉనికిని విభజించినట్టే. ఒకసారి ఉనికిని విభజించాక మీరు దాన్ని అక్కున చేర్చుకోలేరు. కాబట్టి వారు మీరు దేన్నైతే సహించలేరో, దేన్నైతే మీరు అత్యంతగా అసహ్యించుకుంటారో దానితో వారు స్నేహం చేస్తారు. ఎందుకంటే వారి ఇష్టాలను అయిష్టాలను వారు తీసేయాలనుకుంటున్నారు. వారికి ప్రతిదీ సమానమే. ఇది విశ్వాన్ని అక్కున చేర్చుకునే మార్గం.